హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను జొన్న పేనాలతో పొడి చేస్తున్నా అండి. ఎందుకు ఇప్పుడు ఇలా చేస్తున్నా అంటే, మనము తొలి ఏకాదశికి వచ్చేసి ఇది స్పెషల్గా మనం పెట్టి పూజ చేస్తాం కదండి, అందుకోసమే ఈరోజు ఇలా చేస్తున్నా అండి. ఇవి వచ్చేసి జొన్నులండి. నేను ముందే కొంచెం అలా ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టి నానబెట్టేసి అంతా క్లీన్ చేసేసుకొని ఆరబెట్టి ఇలా చేసుకున్నా అండి. నేను ఏం లేదండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే మామూలు జొన్నలు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసిన తర్వాత కొన్ని వేడి నీళ్ళు ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అదంతా బట్ట మీద వేసి ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టిన తర్వాత ఇలా అవుతాయండి ఇవి. చూడండి ఇలా అయిపోయినాయి, సేమ్ ఆరిపోతాయండి. ఇవి నేను ముందు రోజే చేసి పెట్టేశానండి ఇలా అన్నీ. అందుకోసం ఇప్పుడు అంతా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి నేను పేనాలు చేస్తున్నా అండి. పేనాలు చేసే చూపిస్తాను రండి. ఇవి ఇలా చేయడం వల్ల చాలా మంచిదండి మనకి. ఇప్పుడు చాలామంది తొలి ఏకాదశికి ఇది ప్రసాదం పెట్టే చేస్తారు పేనాల పొడి అనేసి. అలా అనేసి నేను కూడా అలా చేస్తూ ఉన్నానండి. నా స్టైల్లో నేను చేసి చూపిస్తున్నా అండి. ఇలా ట్రై చేస్తామండి అంతాను. ఇలా చూడండి, ఇప్పుడు నేను ప్యాన్ పెట్టాను. కొన్ని వేసుకోవాలండి ఇలాగా, చాలా వేయకూడదు. కొన్ని ఇలా కొన్ని వేస్తూ పేనాలు చేసుకోవాలండి. ఇలా చూడండి, కొన్ని కొన్ని వేస్తూ ఇలా చేస్తే కొంచెం వేడయ్యేదానికి ఇలా ఒక రెండు నిమిషాలు ఒక నిమిషం మంట మీద, చిన్న మంట మీద ఇట్లా వేడి కావాలండి. వేడైతే మనకి పేనాలు వచ్చేసి ఇట్లా పగులుతాయి అన్నమాట. అప్పుడు పేనాలు అవుతాయి మనకి. ఇంకా వేడి అవుతుంది చూడండి ఇలాగా. చాలా స్పెషల్ కదండి తొలి ఏకాదశికి ఇలా చేయడము. చాలామంది చాలామంది చేసి ఇలా పూజ చేస్తారండి రేపు. ఇలా చూడండి, ఇలా వేయించుతూ ఉంటే మనం ఒక నిమిషం వేడయ్యి అవి పేనాల్లాగా పొంగుతాయండి. ఇలా వేగుతూ ఉన్నాయి చూడండి. ఇంకా కొంతమంది ఇలా చేస్తారండి, కొంత ఒకరు ఒక స్టైల్లో చేస్తారండి. మేమైతే ఇలా చేస్తాము, ఇలాగే చేస్తామండి మేము. ఇలా చూడండి, కొంచెం వేడవుతూ ఉన్నాయి కదా. ఇలాగా వేడైతే మనకి అవి పేనాల్లాగా పగలుతాయండి బాగా. ఆ పగలేదానికి ఇట్లా వేడి చేయాలి మనము. బాగా సౌండ్ కూడా వస్తాయి చూడండి. ఇప్పుడు పగులుతూ ఉంటాయి. కొంచెం అలా పగిలేటప్పుడు ఇలా మూత పెట్టాలి. చూడండి సౌండ్ కూడా వస్తూ ఉంది కదా, సౌండ్ కూడా వస్తూ ఉంది కదా పగలడము. ఇప్పుడు వచ్చేసి మంట స్లోగా పెట్టుకోవాలండి. చూడండి ఇలా ఇలా అనుకుంటే అన్నీ పగులుతాయండి. ఇలా పగులుతూ ఉన్నాయి చూడండి.
చిన్న స్లో మంట పెట్టుకొని మనం కొంచెం ఇలా కదలాడిస్తే పగులుతాయండి పేనాలు, జొన్న పేనాలు వచ్చేసి. ఇలా చూడండి, సౌండ్ కూడా వస్తుంది కదా పగలడము. మనకు కావాలంటే చూపిస్తా. ఇదో చూడండి, పగులుతూ ఉన్నాయి కదా, చిటపటలాడుతూ ఉన్నాయి. ఇలా చూడండి, మనం స్లో మంట మీద చేయాలండి. ఇది ఎక్కువ మంట పెట్టుకుంటే మనకి మాడిపోతాయి, మాడిన స్మెల్ వస్తే ప్రసాదం బాగుండదు కదా. అందుకోసం అందుకోసం ఇలా ఇలా అల్లాడిచ్చేస్తే మనకు అన్నీ పగిలిపోతాయి చూడండి. అన్నీ పగిలిపోయినాయి చూడండి, ఆల్మోస్ట్ అన్నీ పగిలినాయి. ఏమన్నా కొన్ని చిన్న గింజలు ఉంటే పగలవండి అంతే, ఇంకా అవి వదిలేసేయి. ఇలా చూడండి, ఇప్పుడు అయిపోయినాయి. ఇలా చూడండి, కనిపిస్తుంది, ఇలా అయిపోయినాయి చూడండి. ఇవి వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటానండి నేను. ఇలా చూడండి, ఇలా చూడండి ఎంత బాగా పేనాలు అయిపోయినాయి కదా. ఇలా చూడండి, ఇలా చేసేస్తామండి అన్నీ. ఇంకా కొన్ని కూడా చేస్తాను నేను. ఇదో ఇలా ఫ్రెండ్స్, ఇలా అయిపోయినాయి చూడండి. ఇలా పేనాలు అన్నీ రెడీ చేసేసుకున్నానండి. చూడండి ఎంత బాగా అయిపోయినాయి కదా. ఇవి ఇలా చేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు చల్లని చల్లారనివ్వాలండి. నేనైతే ఐదు నిమిషాలు కూడా చల్లారిచ్చినాను. ఇలా చూడండి, ఇవి వచ్చేసి ఇప్పుడు మిక్సీ పడతానండి. ఫస్ట్ మిక్సీ పట్టేసుకుంటే మనము ఇది అయిపోతుంది. ఎందుకంటే చాలామందికి కొంతమందికి తెలియదు కదా ఇలా తొలి ఏకాదశికి చేస్తారు అనేసి, అందుకోసము ఇలా ట్రై చేసి చూపిస్తున్నా అండి. మా స్టైల్లో ఇలా చేస్తామనేసి. చాలా ప్రత్యేకమైనది కదండి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని. ఇప్పుడు మిక్సీ పట్టేస్తానండి. ఇది ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టేసాను. ఇలా చూడండి, ఇలా ఇలా అయిపోయిందండి. నేను వచ్చేసి ఒక జొన్న జొన్నలు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నా అండి. ఒక కప్పు జొన్నలకి <clears throat> half cup బెల్లం తీసుకుంటున్నా అండి. ఆర్గానిక్ బెల్లమే కదా నేను వాడేది, అందుకోసమే ఇదే తీసుకుంటానండి నేను. అన్నిట్లోకి ఇదే యూజ్ చేస్తాను, హెల్త్కి మంచిది అనేసి. ఈ బెల్లం వచ్చేసి నేను ఒక కప్పు జొన్నలకి ఇలా ఒక కప్పు జొన్నలకి హాఫ్ కప్పు తీసుకున్నా అండి. ఇంకా కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, మాకు ఇది సరిపోతుంది అనేసి ఇలా తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇది కూడా వేసి ఇదంతా మిక్సీ పట్టాలండి ఫస్ట్. ఇదో ఇలా పట్టేసాను. ఇందులోకి మరి ఇది కూడా వేసేసి మిక్సీ పడతానండి. కొంతమంది దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేస్తారు, కానీ నేనైతే వేయలేదండి, ప్రసాదానికి కదా సరిపోతుంది ఇంతకీ అనేసి ఇలా చేస్తున్నా అండి. ఇది ఇంకొకసారి మరి మిక్సీ పడదామండి మనము. ఇదో ఇలా ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసాను, అంత అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి సర్వ్ చేస్తున్నా అండి. చూడండి, ఇలా గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ పెట్టడానికి లేదని ఇలా పెడుతూ ఉన్నానండి. ఇలా చూడండి, అయిపోయింది. ఇలా ఫ్రెండ్స్, మనకి పేనాల పొడి రెడీ అయిపోయింది. తొలి ఏకాదశికి ప్రసాదం స్పెషల్ అండి ఇలాగా.
ఇలా ఫ్రెండ్స్, ఇలా రెడీ చేసేసాను తొలి ఏకాదశి ప్రసాదం వచ్చేసి జొన్నలో పేనాలతోనూ. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులోకి అదే చెప్తే కదా, డ్రై ఫ్రూట్స్ కూడా వేసి చేస్తారు, కానీ నేను ఇలా సింపుల్లో ఉంటుంది అనేసి ఇలా చేశానండి. ఇది వచ్చేసి మనము పాలు కాగబెట్టి పాలు వేసుకొని ఉంటల్లాగా కట్టైనా ప్రసాదం చేయొచ్చు, ఉంటలో పెట్టచ్చు, లేదంటే ఇలా పౌడర్ లాగా కూడా పెట్టచ్చండి. ఇలా కూడా చేస్తారు చాలామంది. అందుకోసం ఇలా నేనైతే ఇలా చేస్తానండి. ఉంటలైనా పెట్టచ్చు, లేదంటే ఇలాగ నేనైతే ఇలా పౌడరే పెడతానండి. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.